అందరికీ హాయ్ అండి, welcome to Nancy collections. మా షాపు tenali లో ఉంది. ఈ వీడియోలో పూర్తిగా టాప్స్ చూపిస్తాము. ఇది ఇది హోల్సేలర్స్కి మాత్రమే అండి. హోల్సేల్ అన్నాం కదా అని సెట్ వైజ్ తీసుకోవాలి, సైజ్ వైజ్ తీసుకోవాలి, సెట్లో నాలుగు కలర్స్ వస్తాయి అని అంటాం. హోల్సేల్గా సెట్గా సెట్ వైజ్గా తీసుకున్నప్పుడు నాలుగు కలర్స్లో రెండు కలర్స్ పోతాయి, రెండు కలర్స్ పోవు, రెండు సైజులు పోతాయి, రెండు సైజులు కొనరు. ఈ వీడియోలో మాత్రం అలా కాదండి. మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్, మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. మా షాప్లో ఉన్న ప్రైసెస్ క్వాలిటీ గమనించండి, వేరే షాప్లో ఉన్న ప్రైసెస్ క్వాలిటీ గమనించండి. మీకు నచ్చితేనే తీసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు వన్ థర్టీ నుంచి టాప్స్ చూద్దాం. ఇది వన్ థర్టీ రూపీస్ అండి. సైడ్ కట్స్ వస్తాయి, three fourth sleeves, one thirty rupees. ఇది గ్రీన్ కలర్, సైడ్స్ కట్స్ వస్తాయి. ఒకసారి మీరు కలర్స్ చూడండి, అన్ని డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్, ట్రెండింగ్లో ఉన్న కలర్స్ వస్తాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. హోల్సేల్లో సెట్ వైజ్ కొనాలి, ఫోర్ కలర్స్ వస్తాయి సెట్లో, అలాంటిది ఏమీ ఉండదు. మీకు నచ్చిన కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. ఎక్కువ ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఈ రెండే ఉంటాయండి. మీ రీసెల్లర్స్ అందరికీ తెలుసు, XL double XA double X L ఎక్కువ వెళ్తాయి. ఈ టాప్స్ చూడండి, ఎక్కువ పార్ట్లో డిజైన్ వస్తుంది, ఎక్కువ పార్ట్ యోక్ పార్ట్లో వర్క్ వస్తుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ ప్లెయిన్లో యోక్ పార్ట్లో వర్క్ వచ్చేది మంచి ట్రెండింగ్లో ఉంది. కలర్స్ అన్నీ చూడండి, చాలా డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ చూడంగానే కొనాలనిపిస్తుంది, అన్నీ కొనాలనిపించే కలర్స్, చూడంగానే నచ్చే కలర్సే ఉంటాయి. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ ఉంటాయి, సైడ్ కట్స్ వస్తాయి. ఇది ఫ్రాక్ స్టైల్, లాంగ్ ఫ్రాక్ అండి, రియోన్ ఫ్యాబ్రిక్. కలర్స్ చూడండి, red, blue, black, green. Long ఫ్రాక్లు కూడా బాగా వేస్తున్నారు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఎక్కువ ఎందుకు ఉంటాయి అంటే అందరూ బొద్దుగా అయిపోతున్నారు ఎక్కువ. ఇవి లాంగ్ ఫ్రాకులు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మాత్రమే వాడతారు వాళ్ళు. ట్రిపుల్ ఎక్సెల్ కూడా ఎక్కువ వాడటానికి ఈ మధ్య ఎక్కువ వాడుతున్నారు, అది కూడా ఉంటుంది, అవి కూడా ఉంటాయి. ఎక్కువ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఎక్కువ ఉంటాయండి. ఈ టాప్ చూసారా, కింద బాటమ్ బోర్డర్లో లేస్ వస్తుంది, ఫ్రాక్ స్టైల్, యోక్ పార్ట్లో వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా చివర్లో వర్క్ వస్తుంది. ఒకసారి ఆ కలర్స్ చూసారా, ఎంత డార్క్ డార్క్ కలర్స్. కొన్ని కలర్స్ ఎప్పుడూ రావండి. కలర్స్ ఒక్కసారి చూడండి. ఇది నైరా కట్, యోక్ పార్ట్లో వర్క్ వస్తుంది, సైడ్ కట్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. ఒకసారి కలర్స్ గమనించారంటే డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ మాత్రమే ఉంటాయి. హోల్సేల్లో కొనాలి అంటే సెట్ వైజ్ కొనాలి. సెట్లో ఫోర్ కలర్స్ ఉంటాయి, మేము మొత్తం తీసుకోవాలి అని అంటూ ఉంటారు. ఇక్కడ అలా కాదండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు, ఏ కలర్ కావాలంటే ఆ కలర్. నైరా కట్లోనే ఇంకో డిజైన్ యోక్ పార్ట్లో సైడ్ కట్స్ దగ్గర ఈ టాప్ చూసారా, యోక్ పార్ట్లో టూ ప్రింట్స్ వస్తాయి, హ్యాండ్స్ బాటంలో వేరే వేరే ప్రింట్స్ వస్తాయండి. లాంగ్ ఫ్రాక్, ఈ ఫ్రాక్ ఈ బ్లూ కలర్ ఫ్రాక్ తిరగేసి వెనక నుంచి చూపించారు అనుకోకుండా, సారీ. ఆ బ్లూ ఫ్రాక్ కూడా ఇలాగే యోక్ పార్ట్లో టూ ప్రింట్స్ వస్తాయి, టూ డిజైన్ టూ డిజైన్స్ వస్తాయండి. మీరు ఒకటి గమనించాలి, ప్రైస్ పెరిగే కొంది క్లాత్ క్వాలిటీ పెరుగుతుంది, డిజైన్ పెరిగే కొంది ప్రైస్ పెరుగుతుంది. ఇది అలియా కట్ రియోన్ ఫ్యాబ్రిక్, నూట యాభై రియోన్ నూట యాభై రూపాయల రియోన్ ఫ్యాబ్రిక్కి టూ ఫిఫ్టీ రియోన్ ఫ్యాబ్రిక్కి తేడా ఖచ్చితంగా ఉంటుందండి, మీరు అది గమనించాలి. ప్రైస్ ఎక్కువ పెరిగే కొంది క్లాత్ క్వాలిటీ కూడా పెరుగుతుంది, డిజైన్ కూడా పెరుగుతుంది, మీరు అది గమనించాలి. వన్ ఫిఫ్టీ రూపీస్ది తీసుకొని టూ ఫిఫ్టీ లాగా లేదు అంటే అది అది కరెక్ట్ కాదు. కలర్స్ చూసారా ఆలియా కట్లో ఎంత బ్రైట్ కలర్స్ ఉన్నాయో. నెక్ కూడా కొద్దిగా రౌండ్ నెక్ వస్తుంది. తర్వాత వీ నెక్ వచ్చే ఆలియా కట్ కూడా చూపిస్తాను తర్వాత, అది చూడండి తర్వాత ఇదే వీడియోలో. కలర్స్ చూసారా ఎంత బ్రైట్గా ఎంత డార్క్గా ఉంటాయో. మీకు ఎవరికన్నా కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఆలియా కట్ కలర్స్, కొన్ని కలర్స్ అయితే పద్దాకలా రావండి. ఈ టాప్ త్రీ టెన్ పడుతుంది.
బార్డర్లో వేరే వర్క్ వస్తుందండి. ఇది కోట్ మోడల్, పైన టాప్ యోక్ పార్ట్కి కోట్ కోట్ వస్తుంది అనమాట. Long frock. Prices మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి ఏది కావాలో మీకు. ఇది అలియా కట్ అండి. Fabric rayon foil print, yoke పార్ట్లో నెక్ వీ నెక్ వస్తుంది. ఒకసారి కలర్స్ చూసారా, చాలా బ్రైట్గా ఉన్నాయి. అన్నీ చూడంగానే తీసుకునే కలర్సేనండి. కొన్ని కొన్ని హోల్సేల్గా అమ్మే చోట సెట్లో నాలుగు కలర్స్ ఉంటాయి కదా, అందులో కొన్ని కలర్స్ కొన్ని కలర్స్ పోవు, ఎవరో కొనరు, అలా మిగిలిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదండి, ఏది కావాలి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. ఇది ఫోర్ థర్టీ. నెక్స్ట్ మోడల్ అండి. యోక్ పార్ట్లో వర్క్ చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్, కింద ఒక లేయర్కి ఫ్రిల్ వస్తుంది. ఇది రియోన్ ఫాయిలేనండి. ఇప్పుడు చూపించిన అన్ని రియోన్ ఫాయిల్. కలర్ పోవడం కానీ ష్రింక్ అవటం కానీ అలాంటివి ఏమీ ఉండవు. అన్నీ మంచి quality. One fifty rupees quality one fifty రూపీస్కే ఉంటుంది. Four hundred rupees quality four hundred రూపీస్కే. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ లాగా లేదు అంటే అది కరెక్ట్ కాదు. ఒకసారి చూడండి. ఈ టాప్స్ ఇప్పుడు ఇప్పుడు చూపించే టాప్స్ చాలా బాగుంటాయండి. కంటితో చూస్తే అసలు తీసుకోకుండా ఉండరు, అంత బాగున్నాయి. బ్రైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని చాలా బాగుంటాయి. ఫ్రాక్ మోడల్ అండి, కట్స్ ఏం రావు. ఇది రియోన్ ఫాయిలే, లాంగ్ ఫ్రాక్, కింద ఫ్రిల్ వస్తుంది ఒక లేయర్కి. Three fourth sleeves. Daily wear నుంచి semi party wear, party wear వరకు చూపిస్తున్నాం. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయి. యోక్ పార్ట్లో ఆ వర్క్ అనేది ఇప్పుడు ట్రెండ్గా నడుస్తుంది కదా, ఇది చికెన్ వర్క్ అండి, బ్లాక్ది. ఈ ఒక్క దాంట్లోనే స్మాల్, మీడియము, లార్జ్, ఎక్సెల్ అనేది వచ్చింది. ఇది కూడా మీకు సెట్ వైజ్ కావాలంటే ఇస్తాను, లేకపోతే విడివిడిగా కావాలన్నా ఇస్తాను. త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి ఆలియా కట్లో, నైరా కట్లో. ఇది కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. కాకపోతే ఇవి కొద్దిగా స్టాక్ తక్కువ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు నచ్చేటట్టుగానే ఉంటాయి. ప్రైస్ కూడా ఇస్తున్నాను స్క్రీన్ మీద చూడండి.